కిక్కే వేరు. అబ్బా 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 అబ్బా, ఇట్లాంటి లొకేషన్ మన జన్మలో చూడండి.
అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారు అయితే ఇంతసేపు అయింది, హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మనకి. అందుకోసం కాళ్ళు అయితే రిప్లేషన్ కాళ్ళు చూడండి అట్లా అయిందో.
Hi friends, welcome back to our channel Vijay Vlogs. ఇప్పుడైతే మనం ఇక్కడ గొల్లగూడెం అనే గ్రామం అయితే ఇక్కడైతే భూమిని అయితే కొలుస్తున్నారు అన్నమాట, తెలిసిన వాళ్ళది. అయితే అక్కడికైతే మా అమ్మమ్మ కూడా వచ్చేసి ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ పొలాలు అయితే బాట అయితే లేదు, అందులో ఈ పొలాలు అయితే చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం మనం. చూస్తున్నారు కదా, ఈ ఫోన్ పట్టుకోవడానికి కూడా వీలైతే లేదు, ఎందుకంటే కింద అంత బురద ఉంది కాబట్టి మనకు ఫోన్ పట్టుకోవడానికన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం మన ఇక తర్వాత అయితే వాయిస్ ఎవరైతే ఇచ్చుకోవచ్చు కానీ అందుకోసమని చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే ఇక మనం ఇక్కడ నుంచి అయితే అడిగిన తర్వాత మీకు అయితే లొకేషన్ అయితే ఎట్లా ఉందో మొత్తం కొలతలతో ఎట్లా కొలుస్తారో మీకైతే మొత్తానికి అయితే వీడియో చూస్తాను, వీడియో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా అయితే ఇక్కడ నుంచి అయితే అక్కడ పోయిన తర్వాత మీకు అయితే చూపిస్తాను గైస్.
లెఫ్ట్ సైడ్ కదా అమ్మా, ఇటు కదా మరి గిడిపోతున్నావు ఎందుకు మరి? ఆడంగా పోయినా అయిపోవుగా, పొలం అంతా దున్నారు.
ఆడంగా ఉందా బాట?
ఆడంగా లేదా అది పొలాలు?
గిట్ట పోదాం, గిట్ట పోదాం పరా.
ఇంత రౌండ్ ఏందమ్మా మాకు గిట్ట పోయేదానికి?
మళ్ళీ అతనికా గట్ట బాటలేదురా కొడుకు, ఆంచి అదంతా చేసిన పొలమేను.
బా మరి ఆనించు ఆనించు కాంచు బా.
ఇటైతే గీడి పోయింది బా.
అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారు అయితే ఇంతసేపు అయింది, హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మనకి. అందుకోసం కాళ్ళు అయితే రిప్లేషన్, కాళ్ళు చూడండి అట్లా అయిందో. అందుకోసం కొద్దిగా మాకు 10 నిమిషాలు కాగానే మళ్ళీ పని మొదలు పెడదాం. అమ్మో, అంత దూరం నుంచి వచ్చినాం కాదు ఇక్కడ నుంచి అయితే మన వల్ల కాలేదు.
బాట లేదు గాయ్స్ ఇందులో, అందులో మోస్ట్లీ అయితే ఇక్కడ నుంచి అయితే బాట అయితే చూసుకుంటే వెళ్ళాలి. చూస్తున్నారు, అంత నరకం అనిపించింది నాకైతే. సరే ఇక ఆడికి పోయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను ఎట్లా ఉంటుంది బాట అయితే. బాట లేదు, ఇక్కడ నుంచి పొలాల నుంచి ఇట్లా అయితే చక్కగా వెళ్ళాలన్నమాట. ఏ మాత్రం క్రితం మిస్ అయినా కూడా పొలాలు పడతాం మనం అయితే. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అమ్మ ఇల్లంతా పాడు కాను ఇడగానే నా పేరు ఏటది పాములు ఉంటాయో తెలియదు అట్లా పరిస్థితి. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఉంది, లెఫ్ట్ సైడ్లో కాలువ. చిన్నగా వెళ్ళాలి. అమ్మ ఆడికి పోతారు కానీ అరగంట పట్టుద్ది, చాలా దూరం. చూస్తున్నారు కదా ఇదంతా నుంచి బాట ఇట్లా పోవాలి. అసలు పొలాలకు బాట పెట్టుకోవాలి లెక్క ప్రకారం అయితే. మా ఊరి సైడ్ అయితే పొలాల బాటలు కంపల్సరీ పెట్టుకుంటారు, పోతే పోయిన భూమిని వదిలేస్తారు తెలుసా. ఇగో ఇట్లా ఉంటుంది ఇక్కడ. కానీ బాగా అలిపిరి వస్తుంది. ఇట్లా నుంచి ఇట్లా వెళ్ళిపోవాలి. ఇలాగ పొలాలంగా అడంగా వచ్చినాం. అమ్మ నాకు ఓపిక అయితే లేదు. ఇట్లా దిగాలి.
మరి ఓ బొత్తల కాడికి వెళ్ళాలి ఇట్లా. ఓ అక్కడ దూరంగా కనిపిస్తుంది మీకు ఆ బొత్తరకాయలు తేలితేనే ఇట్లా తిరిగి అట్లా పోవాలన్నాడు. కానీ ఇట్లా ఎట్లుందా మరి, విధంగా లేదు, విధంగా పోవాలి. అమ్మా, నాకు ఓపిక అయితే లేదు. ఇట్లా వచ్చినాం కదా, ఇట్లా వచ్చినాం మనం ఇట్లా. ఈ వరాలు ఎక్కడానికి మంచి హైట్ లోతున్నది ఒకటి, గుంజలేకపోతుంది బండి. మనమైతే జాగ్రత్తగా ఈ రూట్లో అయితే పోతున్నాం మనం. ఇక నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం పోతున్నా, ఎట్లా ఉంటుందో. అవునా, నడుచుకుంటూ పోదాం. కానీ చల్లగా ఉంది ప్రదేశం అయితే ఇక్కడ. బాబా ఎంత హాయిగా ఉంది తెలుసా. మంచిగా చికెన్ దావత్ చేసుకొని తింటే ఆ కిక్కే వేరు. అబ్బా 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 అబ్బా, ఇట్లాంటి లొకేషన్ మన జన్మలో చూడండి. ఓ అక్కడ కనిపిస్తుంది కదా గొల్లగూడెం అంట, అది అక్కడి నుంచే పోవాలంట మనం mostly.
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Turn this room, turn it to an ocean. Let me float around. Eyes closed, like we're dreaming even when we're not. But you and me got a whole lot of meaning, I don't.
పైకి పోయిపోయాను.
ఎన్ని తెచ్చుకున్నారు రాత్ర?
ముంచుకొని ఇలా నింపుకురుడే మళ్ళీ దాంతో ముంచి నీళ్ళల్లో బాటిలలో
పొద్దుకొచ్చి నాకు కొంచెం గంట వస్తారా?
దాంతో తాగకుండా బాటిలలో పోసుకొని తాగుడు.
ఇటు రెండు మూడు వేసిరుగా.
తెచ్చిన చెరువు ఎవరు పట్టిర్రా?
మన మీరు ఇచ్చారుగా,
తెచ్చిరా? ఒక్కసారే పడతారా?
రెండు సార్లు ఇంకా వీళ్ళు పెట్టారు పాలు ఒకటే రెండే సార్లు.
అయిపోయినాయా? ఉన్నాయా?
గాయస్ చూస్తున్నారు కదా లొకేషన్ అయితే అసలు మబ్బు పట్టింది, వర్షం వస్తట్టుంది గాయస్. అసలు వెళ్ళిపోతున్నా. అమ్మమ్మ అయితే అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా. ఇక్కడ అయితే ఇక మా బాబాయ్ ఇక్కడ నుంచి అయితే మా బాబాయ్ అయితే వస్తున్నారు. మనం లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. ఇదే బాట. గడ్డ అయితే ఎక్కడానికి అయితే చాలా కష్టమైంది గాయస్. అసలు ఈ నుంచి ఇట్లా ఎక్కుతున్నా ఇక అందుకనే ఇక పర్లేదు. లొకేషన్ అయితే రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదంతా చెరువు అన్నమాట. నీళ్ళు ఉన్నాయో లేవో, నీళ్ళు అయితే ఉన్నాయి కదా, దీనికైతే కాలువ లేదు. అది మ్యాటర్. మా బాబాయ్ వాళ్ళు అయితే వస్తారు. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, ఆ అమ్మాయి అయితే నడుచుకుంటూ వస్తుంది.